ఇది ర్యాంపర్ కాన్సెప్ట్. ఇది కూడా కొంచెం ఇండో వెస్టర్న్ లాగా ఉంటుందండి. ర్యాంపర్లో అయితే నార్మల్గానే ర్యాంపర్ ఉంటుంది, కానీ ఇలాంటి డిజైనర్ ర్యాంపర్ అయితే చాలా బ్యూటిఫుల్గా మన దగ్గర ఇక్కడ వచ్చేసింది. కలర్ కాంబినేషన్ అయినా సైజ్ కాంబినేషన్ అయినా ఇక్కడ అవైలబుల్ ఉంటాయన్నమాట. హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరందరూ? ఇప్పుడు వచ్చేసి నేను కిడ్స్ వేర్లో చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ తీసుకొని వచ్చాను. చాలా మంది నన్ను కిడ్స్ వేర్లో కలెక్షన్ చూపించండి అని మన ఆన్లైన్ టీం మనకు చెప్పేశారనమాట. సో ఆన్లైన్ టీం చెప్పారు అంటే మీరు చెప్పినట్టే కదా. సో మీకోసం నేను కిడ్స్ వేర్లో చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ తీసుకొని వచ్చాను. ఓన్లీ 14 రూపీస్ నుంచి కలెక్షన్స్ అనేది మొదలవుతుంది మన అజ్మీరా ఫ్యాషన్లో. సో ఇప్పుడు ఏంటంటే ఫ్రెండ్స్, మన దగ్గర కలెక్షన్స్ ఏంటి, ఎలా ఉన్నాయో ఏంటి అది మనం కలెక్షన్ ఈ వీడియోలో మనం షేర్ చేయబోతున్నాం అనమాట. న్యూ బార్న్ నుంచి మీ అందరికీ తెలుసు కదా, న్యూ బార్న్ బేబీ నుంచి 12 ఇయర్ 13 ఇయర్ పిల్లలకి అన్ని కలెక్షన్స్ ఉన్నాయి. అది డైలీ వేర్ కాన్సెప్ట్ అయినా, పార్టీ వేర్ కాన్సెప్ట్ అయినా, ఇండో వెస్టర్న్ అయినా, వెస్టర్న్ అయినా ఆల్ టైప్ ఆఫ్ కలెక్షన్ దొరుకుతాయండి. దీంట్లో కొన్ని కలెక్షన్ మనం ఇప్పుడు ఎక్కువగా బాయ్స్ కలెక్షన్లో ఫోకస్ చేస్తున్నాం అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి గర్ల్స్లో కలెక్షన్ కొంచెం ట్రెండింగ్లో కొంచెం ఫ్యాన్సీలో కలెక్షన్ నేను చూపిస్తాను. సో పదండి, ఇప్పుడు ఎక్కువగా లేట్ చేయకుండా కలెక్షన్స్ ఎలా ఉన్నాయో అది మనం చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను తీసుకొని వచ్చాను బ్యూటిఫుల్ కాన్సెప్ట్లో హోజీది ఫ్యాబ్రిక్ డిజైన్ కాన్సెప్ట్ అండి. ఇది కూడా చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్ ఉంటాయి అనమాట. సో ఇక్కడ వచ్చేసి దీని గురించి చెప్పాలంటే ఇలాంటి కలెక్షన్స్ ఎక్కువగా మనం బయట షోరూంలో వెళ్తే లేకుంటే షాప్లలో వెళ్తే దీని క్వాలిటీ అండ్ డిజైన్ చూసి దీన్ని మినిమం రేట్ ఎంత చెప్తారో తెలుసా మీకు? మినిమం 800 1000 ప్లస్ అనేది దీంట్లో రేట్ చెప్తారనమాట. సో అందుకే అంటే దీనిలో ఇన్వెస్ట్మెంట్ తక్కువ చేస్తారు కానీ ప్రాఫిట్ అనేది చాలా ఎక్కువగా ఉంటాయి కిడ్స్ వేర్లో. సో కిడ్స్ వేర్లో కూడా మీరు బిజినెస్ చేయాలని అనుకుంటే ఇది బెస్ట్ ఆప్షన్ అండి. కిడ్స్ వేర్లో చాలా బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఇక్కడ ఉన్నాయి కాబట్టి మీకు మార్కెట్ తిరిగి అవసరం లేదు. ఇక్కడ వచ్చేసి మీరు టోటల్గా హోల్ కలెక్షన్స్ అనేది ఈజీగా మీరు అజ్మీరా ఫ్యాషన్ నుంచి పర్చేసింగ్ చేసుకోవచ్చు. ఈ నెక్స్ట్ కలెక్షన్ మీరు చూడొచ్చు, ఇది కూడా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ నేను తీసుకొని వచ్చాను. ఇది మొత్తం ఫుల్ స్లీవ్లెస్ కాంబినేషన్. అండ్ ఇక్కడ వచ్చేసి నేను కలెక్షన్ గురించి చెప్తున్నాను కదండి, దీనిలో సైజెస్ గురించి చెప్పాలంటే ఆల్ టైప్ ఆఫ్ సైజెస్ దొరుకుతాయి అన్నమాట. ఎలా ఎలా కలెక్షన్ పెరుగుతుందో అంటే ఎలా ఎలా కలెక్షన్ నేను చూపిస్తానో అలాంటి సైజ్ కూడా పెరుగుతూనే ఉంటుంది, చూడొచ్చు. నెక్స్ట్ కలెక్షన్ ఇంకా చిన్న కాన్సెప్ట్లో ఇంకా చిన్న పిల్లలది కలెక్షన్ తీసుకొని వచ్చాను. ఇది టోటల్ 2 పీస్లో సెట్ అనమాట. ఇది మన బాటమ్ అండ్ ఇది మన షర్ట్. అండ్ ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ కలెక్షన్ ఏంటంటే ఇది ర్యాంపర్ కాన్సెప్ట్. ఇది కూడా కొంచెం ఇండో వెస్టర్న్ లాగా ఉంటుందండి. ర్యాంపర్లో అయితే నార్మల్గానే ర్యాంపర్ ఉంటుంది కానీ ఇలాంటి డిజైనర్ ర్యాంపర్ అయితే చాలా బ్యూటిఫుల్గా మన దగ్గర ఇక్కడ వచ్చేసింది. కలర్ కాంబినేషన్ అయినా సైజ్ కాంబినేషన్ అయినా ఇక్కడ అవైలబుల్ ఉంటాయన్నమాట. సో ఇంకా నెక్స్ట్ కలెక్షన్ ఏంటంటే గర్ల్స్ కలెక్షన్ చూడొచ్చు. అమ్మాయిల కలెక్షన్ ఎంత బ్యూటిఫుల్. ఇక్కడ క్వాలిటీ అనేది బట్టలు దాంట్లో క్వాలిటీ అనేది చాలా బ్యూటిఫుల్ క్వాలిటీ ఉంటాయండి. అండ్ ఇంకొకటి వచ్చేసి మన హోజరీ ఫ్యాబ్రిక్లో ఇంకా చిన్న క్యూటీ పాప కలెక్షన్ తీసుకొని వచ్చాను. అండ్ ఇది మీరు చూడొచ్చు, చిన్న పాపకి కూడా ఎంత బ్యూటిఫుల్ క్యూటీ క్యూటీ ఇక్కడ మీరు ఇక్కడ పర్స్ అనేది ఇక్కడ ఇచ్చేసారు చూడొచ్చు. అండ్ ఇలాంటి కలెక్షన్లో చూపించాలంటే ఇది మన బాటమ్ అన్నమాట. ఎంత బ్యూటిఫుల్ బాటమ్ ఇక్కడ ఇచ్చేసారు. అండ్ అది కాకుండా ఇంకొకటి variety is one T shirt. Tea షర్ట్లో కూడా వచ్చేసి ఫుల్ స్లీవ్. ఇది కొంచెం పెద్ద పిల్లలకు ఉన్నాయండి. ఇది మినిమం 6 years 7 year అబ్బాయికి అయితే ఈజీ అవుతుంది. అండ్ ఇది మన బాటమ్ అన్నమాట. టోటల్గా కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో బాటమ్ ఇచ్చేసారు. అండ్ ఫ్రెండ్స్ మన దగ్గర ఏంటంటే ఇప్పుడు మనం పెద్దోళ్ళకి కలెక్షన్ పర్చేసింగ్ చేసుకోవాలని అంటే shirt pieces, T shirt pieces అనేది, షర్ట్ పీసెస్ లేకుంటే రెడీమేడ్ షర్ట్స్ అనేది తీసుకుంటాం కదా. ఇలాంటి కలర్ కాంబినేషన్ వైజ్ ఉంటాయి కదా. సో పెద్దోళ్ళకి కూడా అలాంటివి కాకుండా చిన్న పిల్లలకి కూడా మన దగ్గర షర్ట్ ప్యాటర్న్ అండి. ఇది టోటల్గా ఇలాంటి ప్యాకేజింగ్ ఉన్నాయి కాబట్టి ఇది 6 పీస్ సెట్ అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కాంబినేషన్ దొరికింది. దానిలో ఒక పీస్ మనం ఓపెన్ చేద్దాం. ఇది చూడొచ్చు, కొంచెం 10 year and 8-9 year బాబుకి అయితే ఈజీగా వచ్చేస్తుంది. జీన్స్ కావాలంటే జీన్స్ స్పెసిఫిక్గా జీన్స్ కూడా దొరుకుతాయి అనమాట. ఇది ప్లెయిన్లో వచ్చేసిందండి. అండ్ ఇది చూడొచ్చు మీరు, ఇది కొంచెం చెక్స్ మోడల్లో వచ్చేసింది కాబట్టి ఇలాంటి కలెక్షన్ కూడా మీరు పెట్టుకోవచ్చు. ఓన్లీ జీన్స్ కావాలనుకున్న వాళ్ళకి జీన్స్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయన్నమాట. చూడొచ్చు సైజ్ అనేది, ఈ సైజ్ అయితే మినిమం చెప్పాలంటే 20 into 24 సైజ్కి వచ్చేసాయి అనమాట. సో ఇప్పుడు గర్ల్స్ కాంబినేషన్ కలెక్షన్ కొంచెం మనం ట్రెడిషనల్ లుక్ the collection చూద్దాం. జాకెట్ మోడల్ ఇది చూడొచ్చు, ఇది ఇన్నర్ కలెక్షన్, ఇది ఇన్నర్. అండ్ ఇది మన జార్జెట్లో ఇంత బ్యూటిఫుల్ డిజైన్ ఇక్కడ ఇచ్చేసారు చూడొచ్చు. Party wear look, kaftan pattern, కఫ్తాన్లో వచ్చేసి. అండ్ ఇది ప్లెయిన్గా కాకుండా అంటే లోపల మీకు ఎక్కువగా ఈచింగ్ కాకూడదని చిన్నపిల్లలకి ఇది లోపలగా ఇది ఇలాంటి కాన్సెప్ట్ ఇచ్చారనమాట. ఇది ఇన్నర్ అండ్ ఇది టోటల్గా దీని అవుట్ఫిట్ ఇలా ఉంటుందండి. అండ్ ఇది బాటమ్ కూడా ఇచ్చేసారనమాట లెగిన్స్లో చూడొచ్చు. 8 year అమ్మాయికి అయితే ఈజీగా వచ్చేస్తుంది చూడొచ్చు. అండ్ ఇంకో నెక్స్ట్ వెరైటీస్ ఏంటంటే కొంచెం పార్టీ వేర్ కావాలనుకున్న వాళ్ళకి ఇలాంటి కలెక్షన్ నేటెడ్ ఫ్యాబ్రిక్లో. ఇది మన పైనది బ్లౌజ్ సెక్షన్ అండ్ ఇది మన లెహంగా అనమాట చూడొచ్చు. ఎంత beautiful and triple layer netted ఫ్యాబ్రిక్తో పాటు చాలా బ్యూటిఫుల్ డిజైన్ ఇక్కడ ఇచ్చేసారు ఫాయిల్ ప్రింట్ కాన్సెప్ట్లో. ఇంకొకటి కొంచెం ఫ్రాక్ మోడల్లో కావాల్సిన వాళ్ళు ఫ్రాక్ మోడల్లో కూడా మీరు చూడొచ్చు, కొంచెం బిగ్ ప్యాటర్న్లో అండ్ లేయర్ ప్యాటర్న్ మీరు చూస్తున్నారు కదా, ఎంత పెద్ద సైజ్ అండ్ పెద్ద డిజైన్స్ ఇక్కడ నేను చూపించబోతున్నాను. సో ఫ్రెండ్స్ కలెక్షన్స్ అయితే ఇక్కడ చాలా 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 కలెక్షన్స్ ఉన్నాయి కాబట్టి వీడియో లెంత్ ఎక్కువగా అవుతుంది కాబట్టి కొన్ని కలెక్షన్ మనం ఇక్కడే డ్రాప్ అప్ చేస్తున్నాము. ఇంకా ఏదైనా కలెక్షన్ గురించి ఇన్ఫర్మేషన్ తీసుకునేది ఉంటుంది స్క్రీన్ పైన నెంబర్స్కి కాంటాక్ట్ చేసేస్తే చాలు, ఆల్ ఓవర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు మీరు. అండ్ ఇంకా ఏదైనా అంటే మాట్లాడాలని అనుకుంటే కామెంట్ సెక్షన్ అయితే ఉంది కదా, కామెంట్ సెక్షన్లో చెప్పేసండి. అండ్ మీ కామెంట్ చదివేసి మీ ఆన్సర్ నేను కామెంట్స్లో కూడా ఇస్తాను. అండ్ నెక్స్ట్ వీడియోలో మీరు అడిగింది క్వశ్చన్ the answer కూడా నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా ఇస్తాను. ఆల్ ఓవర్ ఇండియా ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది. Minimum order quantity 25,000 rupees starting పెట్టాలి. సో ఫ్రెండ్స్, I hope me collection చాలా నచ్చింది అనుకుంటా. మనం కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.